హాయ్ అండి. ఈ రోజులలో కొత్తగా పెళ్లి చేసుకున్న కపుల్స్ కూడా తొందరగా విడిపోతున్నారు. లేకుంటే డివర్స్ తీసుకోవడమో, పెద్ద మనుషుల సాయంతోనే విడిపోయి ఎవరింట్లో వాళ్ళు ఉండడమో, లేకుంటే ఎవరి బ్రతుకులు వాళ్ళు విడివిడిగా బ్రతుకుతూ ఉండడమో ఇలా జరుగుతున్నాయి. నాకు తెలిసి వీటికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరి మాటకి ఒకరు వాల్యూ ఇచ్చుకోకపోవడం. అంటే ఫస్ట్ ఏంటంటే చిన్న చిన్న మాటల నుంచే పెద్దగా సంభాషణ అనేది అంటే గొడవకు దారితీస్తుంది. అది ఎలా అంటే, ఫస్ట్ ఏదో సరదా మాటలైనా కూడా, సీరియస్ మాటలైనా కూడా వాళ్ళు చెప్పేది, ఇప్పుడు వైఫ్ వచ్చి హస్బెండ్కి ఒక మాట చెప్తుంది, అది ఇంపార్టెంట్ కానీ కాకపోని కాస్త అతను చేసే వర్క్ పక్కన పెట్టి లేదా వర్క్ చేస్తూనైనా ఆమె మాట వింటే, ఓ నా మాటకు కూడా వాల్యూ ఇస్తున్నాడు, నేను చెప్పేది కూడా వింటున్నాడు అని అర్థమైతే, సేమ్ టైం ఆ అమ్మాయి కూడా వినాలి, అంటే వైఫ్ కూడా వినాలి, అతను చెప్పేది ఏం చెప్తున్నాడు ఒకసారి విను. అది పెద్ద మ్యాటరే కావాలి అని ఏం లేదు, చిన్న చిన్న వాటి ఆఫీస్ మ్యాటర్సే కావచ్చు, ఇంట్లో మ్యాటర్సే కావచ్చు, ఎలాంటిదైనా అతను ఏదో చెప్తున్నాడు విందామన్నట్టుగా కాస్త వింటే నా మాటకు వాల్యూ ఉంది, నా వైఫ్ వింటుంది అనేది అతను కూడా అర్థం చేసుకుంటాడు. ఇంకొకటి ఫైనాన్షియల్ అన్నట్టు, హస్బెండ్ సంపాదించి తీసుకొస్తున్నాడు, మనకిస్తున్నాడు, ఓకే, అది నువ్వు ఎంతవరకు ఖర్చు పెట్టాలి ఇంట్లోకి, ఆ తర్వాత రేపు ఫ్యూచర్లో ఏదన్నా సడన్గా ఏదన్నా ప్రాబ్లం వస్తుంది కావచ్చు, ఇంట్లో కూడా కొంత అమౌంట్ ఉండాలి అని ఆలోచించుకోవాలి వైఫ్. ఆలోచించుకొని వృధా ఖర్చులు చేయకుండా చూసుకొని అమౌంట్ అనేది కొంచెం పొదుపు చేయాలి. పొదుపు చెయ్యి అని హస్బెండ్ చెప్తేనే చేయడం కాదు, హస్బెండ్ చెప్పకపోయినా కూడా మన ఆలోచన, నా భర్త, నా పిల్లలు, నేను ఉన్నా, మాకేమన్నా సడన్గా ఏదన్నా అయితే ఎలా, ఎంతో కొంత అమౌంట్ ఉండాలి. అందరం గవర్నమెంట్ హాస్పిటల్ మీదనే డిపెండ్ అవ్వం. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నా కూడా ప్రైవేటులోకి సమ్టైమ్స్ వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు అమౌంట్ ఎట్లా? ఈ రోజులలో కన్న తల్లిదండ్రులు కూడా వన్స్ ఒకసారి మ్యారేజ్ కొడుకుకి అయింది, బిడ్డకు పెళ్లి చేశామంటే పేరెంట్స్ కూడా డబ్బు పెట్టే పొజిషన్లో ఉండట్లేదు, పెట్టట్లేదు. ఏం చేస్తున్నారు, ఇన్నేళ్ళ నుంచి మీ సంపాదన ఏమైంది అని అడిగే వాళ్ళే ఉన్నారు. సో ఎంతో కొంత డబ్బు పొదుపు చేయడం కూడా నేర్చుకోండి. సడన్గా హస్బెండ్ వచ్చి ఈ అవసరం ఉంది మీకు, నీకు నెల నెల డబ్బులు ఇస్తున్నా కదా ఏమైంది అని అంటే ఏం చెప్తారు? అది కొన్నా, ఇది కొన్నా, ఇది కొన్నా అని అంటారు. అవసరం మించిన ఖర్చులు పెట్టకండి, అవసరం ఉన్నంత వరకే పెట్టండి. ఇంకొకటి, హస్బెండ్ కూడా సేమ్ టైం అనవసరం ఖర్చులు భార్యకు తెలియకుండా సడన్గా ఫ్రెండ్స్ని తీసుకురావడం. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్రెండ్స్ అనే వాళ్ళని ఇంటికి తీసుకురావద్దు. చాలా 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 అవసరం అర్జెంట్ అయితే తప్ప అనవసరమైన వాటికి ఇంటికి తీసుకురావద్దు. వైఫ్ లేని టైంలో ఇంటికి తీసుకొచ్చుకోవడం, పార్టీలు ఇచ్చుకోవడం, పార్టీస్ తాగడం లాంటివి పెట్టుకోవద్దు. అలాగే వైఫ్ ఉన్న టైంలో కూడా ఇంటికి తీసుకురావద్దు. మెయిన్ జెంట్సే కానీ లేడీసే కానీ హస్బెండ్ అనే అతను వైఫ్కి తెలియకుండా తెలిసి అయినా కూడా తీసుకురావద్దు. తన పర్మిషన్ లేకుండా ఇంటికి సడన్గా ఎవరు రావద్దు. అది ఏదో ఒక రోజు అది తిరిగి తిరిగి మీ లైఫ్ అంటే మీ కాపురానికి చెడు దారి తీస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఏ చిన్న గొడవలు పడ్డా కూడా థర్డ్ పర్సన్ అనే వాళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దు. గొడవ అవుతుంది, తర్వాత సడన్గా ఫోన్ చేసి అమ్మ మా హస్బెండ్ ఇలా అంటుండు, నా మాట వినట్లేదు, చీటికి మాటికి కొడుతుండు తిడుతుండు. ఫస్ట్ మీ మధ్యలో ఏం జరుగుతుంది ఏంటిదని అది తెలుసుకోండి. సేమ్ టైం ఆ అబ్బాయి కూడా అలా అన్నదమ్ములకు ఫోన్లు చేయడాలు, లేకుంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవడాలు, ఇలా చెప్పడాలు, ఇలా చెప్తున్నారు అని అంటే ఇప్పుడు హస్బెండ్ దృష్టిలో ఏంటిది, చీటికి మాటికి నా వైఫ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళతోని నా గురించి చెడుగా చెప్తుంది. అలాగే అమ్మాయి కూడా అనుకుంటుంది, ఏదో ఒకటి మా అత్త మామతో చెడుగా చెప్తున్నాడు, మా బావ మరుదులతోని మా ఆడపడుచులతోని చెడుగా చెప్తున్నాడు అనేది ఒకటి పడిపోతుంది అన్నట్టు. సో అలా పడడం మైండ్లో ఫిక్స్ అవ్వడం వల్ల ఆ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కమ్యూనికేషన్ అనేది దూరం అవుతుంది. అలా దూరం కావద్దు అని అంటే ఫస్ట్ ఈ ఇరుగు పొరుగు నీ చుట్టూ వాళ్ళతోని నీ ఫ్యామిలీ మెంబర్స్తోని చెప్పడం మానేయండి. ఒక్కసారి మనం పెళ్ళి చేసుకున్నాము, వైఫ్ హస్బెండ్ ఇద్దరు ఒక బంధానికి కట్టుబడి ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ అస్సలు ఇన్వాల్వ్ చేయొద్దు. ఎంతో పెద్ద రీజన్, ఎంతో పెద్ద సిచ్యువేషన్ వస్తే తప్ప వాళ్ళని ఇన్వాల్వ్ చేయకండి. అది కూడా మీ పేరెంట్స్ని మాత్రమే ఇన్వాల్వ్ చేయండి, చాలా పెద్ద ప్రాబ్లం వస్తే తప్ప. మన చుట్టము, పిన్ని, బాబాయ్, తమ్ముడు, అన్న వీళ్ళందరూ నీకు పెళ్ళైంది అని అంటే నీ ఫ్యామిలీ, నీ తోడబుట్టినోళ్ళు, నీ రక్తమే కావచ్చు, ఎంత రక్త సంబంధమైనా కూడా వాళ్ళు పరాయి వాళ్ళతోనే సంబంధం సమాధానం. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ అయిందండి, మీ అన్న నీకేదో వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ అయింది, మీ బ్రదర్ వచ్చేస్తాడు, మా సిస్టర్ని ఇలా అన్నావు, నేను తీసుకెళ్తా మా ఇంటికి, ఓకే తీసుకెళ్తాడు. ఎన్ని రోజులు ఉంచుకుంటాడు? మీ బ్రదర్స్ సిస్టర్స్ అయినా మీ పేరెంట్స్ అయినా ఎన్ని రోజులు మిమ్మల్ని సాదుకుంటారు? అలాగే అబ్బాయి తరపున కూడా, అరే అది అలా ఉంటుంది కదా, వదిలేయరా, చూసుకుందాం, నువ్వు మొగాడివి, నువ్వు సంపాదిస్తున్నావు, నీకు ఇంకో పెళ్ళి చేస్తాం, నీకేం తక్కువరా, నీకు సంపాదన ఉంది, భూమి ఉంది, ఇల్లు ఉంది, ఆస్తి ఉంది, నీకేం తక్కువ అన్నారు అని అంటే అతనిని మీరు పేరెంట్స్ అనేవాళ్ళు మీ ఇంట్లో మీ కొడుకుని రెచ్చగొడుతున్నట్టే. వన్స్ అయినా ఒక్కసారిగా మెంటల్గా ఫిక్స్ అయిపోతాడు. ఫిక్స్ అయిపోయిందంటే వైఫ్ని దూరంగా పెట్టేస్తాడు. నాకేం తక్కువ, నేను సంపాదిస్తున్నా, నాకు నా పేరెంట్స్ ఉన్నారు, ఇలా. సో థర్డ్ పర్సన్ అనేవాళ్ళు అస్సలు ఇన్వాల్వ్ కావద్దు, చాలా పెద్ద సిచ్యువేషన్ వస్తే తప్ప. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీ మీ మధ్యలో సరదాలు అనేవి కంపల్సరీ ఉండాలి. అంటే బిజీ లైఫ్ అండి ఈ రోజులలో. వైఫ్ అండ్ హస్బెండ్స్ జాబ్ చేస్తున్నారు, ఏదో ఒక వర్క్ అయితే చేస్తున్నారు. లేదా వైఫ్ ఇంట్లో ఉన్నా కూడా హస్బెండ్ చేస్తున్నారు. ఆమె ఇంట్లో ఖాళీగా ఏమి ఉండట్లేదు, ఇంటి మొత్తాన్ని చూసుకుంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది, బోలెడంత టెన్షన్స్తో ఉంటుంది. సేమ్ టైం హస్బెండ్ కూడా బయట వర్క్స్తోని బోలెడంత టెన్షన్స్తో, ఎంత టెన్షన్స్తో ఉన్నా కూడా హస్బెండ్ అనేవాడు సరదాగా భార్య నవ్విస్తూనే ఉండాలి. ఆమె కూడా సరదాగా అతని కోసం, అతని నవ్వు కోసం, అతని మాట కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మాట మన వైఫ్కి నచ్చాలి, మన మాట మన హస్బెండ్కి నచ్చాలి. అలా సరదా ఉన్నప్పుడే.